రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానాలు, గ్యారంటీ పథకాలను అమలు చేయడంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విఫలమయ్యారని బిజెపి రాష్ట్ర నాయకులు వాసుదేవరావు విమర్శించారు. ఖమ్మం జిల్లా వైరా నియోజకవర్గ కేంద్రంలో భారతీయ జనతా పార్టీ వికసిత భారత్ సంకల్ప సభను ఘనంగా నిర్వహించారు. సంకల్ప సభలో బీజేపీ రాష్ట్ర నాయకులు దేవకి వాసుదేవరావు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఏర్పడి 11 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ప్రధానమంత్రి మోదీ నాయకత్వంలో అన్ని సామాజిక వర్గాల ప్రజలకు సంక్షేమ పథకాలు అందే విధంగా కృషి చేశారని తెలిపారు. మోదీ సుపరిపాలనను ప్రజలందరికీ తెలియజేయాలని కోరారు. తెలంగాణ రాష్ట్రంలో కేంద్రం ఇచ్చే సంక్షేమ పథకాలే పేద ప్రజలకు అందుతున్నాయని పేర్కొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం మాత్రం ఎలాంటి సంక్షేమ పథకాలు ఇవ్వకుండా ప్రజలను మోసం చేస్తుందని విమర్శించారు. మోదీ ప్రవేశపెట్టిన ప్రభుత్వ పథకాలు ప్రజలందరికీ అందే విధంగా కృషి చేయాలని కార్యకర్తలకు పిలుపునిచ్చారు. బీజేపీ పాలనలో భారతదేశం ప్రపంచంలోనే అగ్రగామిగా నిలిచిందన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వ పాలనలో రాష్ట్రం అప్పుల ఊబిలో వెనుకబడిపోయిందని విమర్శించారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానాలు అమలు చేయడంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం విఫలమైందని ఆరోపించారు. రాబోయే ఎన్నికల నాటికే ప్రధాని మోదీ సారథ్యంలో తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ అధికారం చేపట్టడం ఖాయమన్నారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీజేపీ అన్ని స్థానాల్లో పోటీ చేస్తుందని తెలిపారు. కార్యక్రమంలో బీజేపీ జిల్లా నాయకులు దుద్దుకూరు కార్తిక్ నాగరేంద్ర చౌదరి, టౌన్ అధ్యక్షులు మనుబోలు వెంకటకృష్ణ, మండల నాయకులు రామారావు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మరి ఉచితంగా గ్యాస్ కనెక్షన్ ఇవ్వడం జరిగింది.
మనం ఎవరైనా చదువుకోవాలన్నా ఏదైనా చేయాలన్నా ఇది వెరీ కాస్ట్లీ. ఇప్పుడు మన తెలంగాణ రాష్ట్రం అనేది ఈరోజు ఆల్మోస్ట్ ఆల్ ఫస్ట్ స్టేజ్లో ఉన్నదన్నమాట. అక్కడ మనం ఈరోజు మనకి ఎక్కువగా మనం లోకల్గా మన మ్యానుఫ్యాక్చరింగ్ మేకింగ్ ఇండియా చేయగలుగుతున్నాము. అదేవిధంగా
అర్థంతరంగా వారి యొక్క వైవాహిక బంధంలోంచి బయటికి పోవాల్సి ఉంటుంది. వాళ్ళకి తెలియకుండా వాళ్ళ అనుమతి ప్రపంచ దేశాలలో కూడా ఒక మహిళలందరికీ సరే ఎక్కడికక్కడికి ఆచారం దాన్నే తీన్ తలాక్ అంటారు. తీన్ తలాక్ అంటే తలాక్ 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 అంటే భర్త భార్యను విడిచి ఏ తల్లి కంట్లో కూడా మసివారిన కన్నీళ్ళు రాకూడదని చెప్పి ఇవాళ
ఓకే. ఇటువైపు చూడండి. ఓకే.
పట్టణంలో భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో 11 సంవత్సరాలు సుపరిపాలనని పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ యొక్క పరిపాలన గురించి, చేసిన సేవ గురించి ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ చేసిన సేవని, చేసిన పరిపాలన, సుపరిపాలనని చెప్పాలన్న ఉద్దేశంతో దేశమంతా కూడా ప్రతి మండలంలో, ప్రతి అసెంబ్లీలో, ప్రతి జిల్లాలో కూడా పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేస్తున్నాం. దీనికి పెద్ద ఎత్తున ప్రజలు కూడా స్పందిస్తూ ఈ ఫలాలు అందించినందుకు భారతీయ జనతా పార్టీకి, నరేంద్ర మోదీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ హర్షావ్యక్తిరేకలు చూపిస్తూ మరి వచ్చే ఎన్నికలలో ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో కూడా నరేంద్ర మోదీ గారి పరిపాలన, డబుల్ ఇంజన్ సర్కార్ వస్తే మా జీవితాలు బాగుపడతాయి, అవినీతి పోతుంది, మా పిల్లలకి ఉద్యోగాలు వస్తాయి, మా పంటలకి బీమా వస్తుంది, అదేవిధంగా మా ముసలోళ్ళకి మంచి ఆరోగ్య బీమా వస్తుంది అని చెప్పి ఈ రోజున ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో నరేంద్ర మోదీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. ఇది మా పార్టీ శ్రేణుల్లో కూడా మంచి సంతోషాన్ని, ఉత్సాహాన్ని నెలకొల్పి మరింత పనిచేసే విధంగా మమ్మల్ని అందరూ కూడా ప్రోత్సహిస్తుంది. ఇది నరేంద్ర మోదీ పరిపాలన ఇలా ఉంటే మరి ఈ రాష్ట్రంలో 420 హామీలను ఇచ్చి కనీసం 4 హామీలను కూడా పూర్తిగా నెరవేర్చని పరిస్థితి ఈ కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఈ రాష్ట్రం ఏ విధంగా ఇబ్బంది పడుతుందో ప్రజలందరూ కూడా చాలా ఆగ్రహావేశాలతో ఈరోజు ఉన్నారు. మొన్ననే మరి రేవంత్ రెడ్డి గారు చాలా స్పష్టంగా అధికారికంగా చెప్పడం జరిగింది, ఎక్కడికి వెళ్ళినా మమ్మల్ని చేదరించుకుంటున్నారు, ఎక్కడికి వెళ్ళినా మమ్మల్ని పట్టించుకోవటం లేదు, ఎక్కడికి వెళ్ళినా ఒక రూపాయి అప్పు పుట్టడం లేదని చెప్పి. ఇది ఈరోజు ఈ యొక్క రాష్ట్రం పరిస్థితిని సాక్షాత్తు అధికారంలో ఉన్న ముఖ్యమంత్రి పత్రికా ముఖంగా చెప్పిన విషయం. ఇది ఇట్లా ఉంటే మరి ఈ జిల్లాకు వస్తే ఎంతో మొత్తం అందరూ కూడా పార్టీలకు అతీతంగా భారతీయ జనతా పార్టీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, ఇంకో టీడీపీ కావచ్చు, అందరూ కూడా చాలా ఆనందపడ్డాం. ఇప్పటికైనా మన దుస్థితి ఎలా ఉందో మన అందరికీ తెలుసు. ఇప్పటికైనా మేము భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది ఏంటంటే, అయ్యా కేసీఆర్ గారు 2 లక్షల పై ఇల్లు కట్టి, డబుల్ బెడ్రూమ్లు కట్టి ఒక 40 నుంచి 50 వేల ఇల్లు పంచిపెట్టి మిగిలిన 1,50,000 డబుల్ బెడ్రూమ్ ఇల్లు బూచిగా చూపించి ఎన్నికల్లో మాకు ఓట్లేసి మళ్ళీ అధికారం ఇస్తే మీకు ఇస్తామని చెప్పింది.
ప్రజలను కర్రు కాల్చి వాత పెడితే పోయిండు. ఆయన కట్టిండు, ఈయన ఇప్పుడు రిబ్బన్లు కట్ చేస్తున్నాడు. సరే, ఈయనన్నా సరే మిగిలిన డబుల్ బెడ్రూమ్ ఇళ్ళన్నీ కట్టినవన్నీ పంచాడంటే ఈ రోజు కూడా పంచకుండా ఇంకా చాలా ఉన్నాయి. మరి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఖమ్మంలో రాజీవ్ స్వగృహ కింద దాదాపు 100 కోట్లు ఖర్చు పెట్టి ఒక 600 ఇల్లు కట్టారు. కనీసంగా 100 కోట్ల ప్రజాధనాన్ని దుర్వినియోగపరిచి రాజీవ్ స్వగృహ డబుల్ బెడ్రూమ్లు అన్నాడు కట్టించి ఇప్పటివరకు దాన్ని అమ్మింది లేదు, కనీసం పేద ప్రజలకు ఇచ్చింది లేదు.